కుటుంబంతో కలిసి సినిమా చూడాలని సామాన్య మధ్యతరగతి కుటుంబం నుండి సంపన్న కుటుంబాల వరకు కోరుకునే ఉంటారు. సినిమా థియేటర్లో కొత్త సినిమా రావడం భయం, అందరూ కలిసి వెళ్ళి చూద్దామనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ ఆశను థియేటర్ యాజమాన్యాలు సొమ్ము చేసుకోవడం ఆశ్చర్యాన్ని కాదు, విస్మయాన్ని కలిగిస్తున్నాయి. ఎందుకంటే టికెట్ ధరతో పాటు థియేటర్లలో కలిగించే సౌకర్యాలను మానిటరింగ్ చేయాల్సిన అధికారులు మొద్దు నిద్రపోతున్న కారణంగా ఇష్టానుసారంగా థియేటర్ యాజమాన్యాలు అందిన కాడ దోచుకోవడం మొదలుపెట్టాయి. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలోని ప్రధాన థియేటర్లుగా పిలువబడుతున్న పత్తిసాయి, సిరిసాయి అలాగే రామచంద్ర థియేటర్లలో ఈ దోపిడీ యథేచ్ఛగా కొనసాగుతూనే ఉంది. ఎలాగంటారా? కొత్త సినిమాలు విడుదలైతే ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం రెండు వారాలు డెబ్బై ఐదు రూపాయల నుండి వంద రూపాయల వరకు టికెట్పై అదనంగా పెంచుకోవచ్చు. కానీ మల్టీప్లెక్స్లలో అమ్మవలసిన ధరలకు ఇక్కడ థియేటర్లలో తినుబండారాలను అమ్మడం ఆశ్చర్యమే కలుగుతుంది. గతంలో మూడు సమోసాలు పది రూపాయలకు అమ్మిన దాఖలాల నుండి ఇప్పుడు ఒక సమోసా పది రూపాయలు, అలాగే చిప్స్ ప్యాకెట్ ముప్పై రూపాయలు, ఇంకా కూల్ డ్రింక్ విషయానికి వస్తే అరవై రూపాయలు దోచేస్తున్నారు. సాధారణంగా అర లీటర్ డ్రింక్ బాటిల్ బయట మార్కెట్లో నలభై రూపాయలు ఉంటే కనీసం దాని మీద ఒక ఐదు రూపాయలు ఎక్స్ట్రా వేసి నలభై ఐదు రూపాయలు అమ్మాల్సి ఉండగా, కానీ థియేటర్లలో బాటిళ్ళ ప్లేస్లో గ్లాసులతో అరవై రూపాయలు దోచేస్తున్నారు. అది ఐదు వందలు లే మిల్లీ ఎంఎల్ వస్తుందా లేదా ఎంత వస్తుందో తెలియదు. అది వాళ్ళమ్మిన బ్రాండే, అది కోకో కోలానో తెలీదు, థమ్సప్పో తెలీదు, లేదా బయట తయారు చేస్తున్న కలర్ సోడానో తెలియని పరిస్థితిలో సినిమాకు వచ్చి చూస్తున్న వినియోగదారుల పరిస్థితి. దీనిపై ఆర్డీఓ కానీ, ఆర్ఐలు కానీ, ఎంఆర్ఓ కానీ, అటు జాయింట్ కలెక్టర్లు కానీ దీని మీద నిత్య పర్యవేక్షణ చేయాల్సి ఉండగా ఆ పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఈ థియేటర్లలో యథేచ్ఛగా దోచుకుంటున్నారు. శుక్రవారం రిలీజ్ అయిన భారతీయుడు టూ సినిమాలో పత్తిసాయి సినిమాకు వచ్చిన ప్రతి ఒక్కరు ఆ రేట్లు చూసి ఒక కుటుంబంతో రావాలి అంటే వేల రూపాయలు పట్టుకొని రావాల్సిందే అనే అభిప్రాయానికి వచ్చారంటే పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నాయో ఆలోచించుకోవాల్సిందే. బహుశా ఇందుకేనేమో సామాన్యుడు పైరసీకి అలవాటు పడి పైరసీకి ప్రోత్సహిస్తున్నాడేమో. దీనిపై సినీ ప్రపంచం అలాగే సినీ అభిమానులు డిమాండ్ మేరకు థియేటర్లలో ధరల పట్టిక ఏర్పాటు చేసి ధరల నియంత్రణకు ప్రతి థియేటర్పై ఆర్డీఓ పరిశీలన చేయాలని.
వైఎన్ భద్రం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అనకాపల్లి జోనల్ కార్యదర్శిని.
అనకాపల్లిలో ఉన్నటువంటి సినిమా థియేటర్లలో చాలా అక్రమాలు జరుగుతున్న సంబంధిత రెవెన్యూ కానీ జీవీఎంసీ అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. ఈ సినిమా హాళ్ళల్లో పారిశుద్ధ్యం చాలా అధ్వానంగా ఉంది. దాన్ని సరిచేయాల్సిన థియేటర్ యాజమాన్యం బాగు చేయించడం లేదు. దానివల్ల తీవ్ర రోగాల బారిన పడవలసి వస్తుంది. అంతేకాకుండా సినిమా హాల్లో ఉన్నటువంటి క్యాంటీన్లు, తినుబండారాలు కొనేటువంటి దాంట్లో రేట్లు తెలిపేటువంటి బోర్డులు ఎక్కడ లేవు. పాప్కార్న్ బయట ఇరవై రూపాయలకి దొరికేటువంటి పాప్కార్న్ సినిమా థియేటర్లో అరవై రూపాయలు తీసుకుంటున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఎక్కడ రేట్లు బోర్డులు పెట్టినా పాపాన పోలేదు. అడిగితే మీ ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే మానేయండి అని యాజమాన్యం యాజమాన్యం నుండి సమాధానాలు వస్తున్నాయి. అలాగే కూల్ డ్రింక్కి సంబంధించి వాళ్ళు ఏదో మిషన్ పెట్టి ఏ కూల్ డ్రింక్ ఇస్తున్నారో తెలియదు. ఆ ఏదో ఫ్లేవర్ ఉన్నటువంటి బటన్ నొక్కడం, అందులో ఏదో గ్లాసు పేపర్ గ్లాసులో నిండా ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి, ప్రేక్షకుల దగ్గర నుంచి వందలాది రూపాయలు గుంజుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఎప్పటికన్నా ఈ యాజమాన్యం తాలూకా దురాఘాతాలని సంబంధిత రెవెన్యూ, జీవీఎంసీ అధికారులు తనిఖీ చేసి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని, తద్వారా ప్రేక్షక లోకాలని ఆదుకోవాలని చెప్పని మీ ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. లేదంటే సినిమాల ఎదుట కమ్యూనిస్టు పార్టీ తరఫున ధర్నా చేయడానికి కూడా వెనుకాడమని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాం.